పోటీ అని నేను ఎప్పుడూ అనుకోను. నాకు బీఆర్ఎస్ వాళ్ళు కానీ కాంగ్రెస్ వాళ్ళు కానీ నేను పోటీ అని అనుకోను. నాకు నేనే స్వతహాగా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాను.
ఇంకొక విషయం అన్న, ఇప్పటి వరకు మీరు ఎప్పుడైనా రాజకీయంలోకి వచ్చిన సందర్భాలు ఉన్నాయా?
నాకు రాజకీయాలకు వచ్చిన సందర్భం ఎప్పుడూ లేదు. నేను ఎప్పుడు కూడా ఏ కండువా కప్పుకోలేదు. ఏ రాజకీయ పార్టీకి అనుకూలంగా ప్రచారాలు కానీ ఇంకెలాంటివి నేను చేయలేదు. నాకు నచ్చిన పార్టీకి ఓటేసుకుంటూ, నాకు నచ్చిన అభ్యర్థికి ఓటేసుకుంటూ ముందుకు వెళ్ళిపోతూ ఉన్నాను. ఇప్పటి వరకు ఎలాంటి రాజకీయ నేపథ్యం లేదు, మా పూర్వీకులకు లేదు, నాకు ఎలాంటి నేపథ్యం, రాజకీయ నేపథ్యం లేదు. కాకపోతే అన్ని పార్టీలో నాకు స్నేహితులు ఉన్నారు. అన్ని పార్టీల వాళ్ళతో నేను మంచిగా ఉంటాను. ఏ పార్టీని ఇలా ఆ పార్టీ ఈ పార్టీ అని నేను ఎప్పుడు భేదభావం చూపించను. అన్ని రకాల స్నేహితులు ఉన్నారు. నా దగ్గరకు వచ్చే ప్రజలు కూడా రకరకాల పార్టీల నుంచి వస్తారు. వచ్చిన వాళ్ళని ఎలాంటి నేను భేదభావం లేకుండా నాకున్న సర్వీస్ చేసి పంపిస్తూ ఉంటాను.
అన్న, ఇంకొక విషయం ఏంటంటే ఈ గంటే లక్ష్మమ్మ అనే పేరు వినిపించింది. అంటే మీరు ప్రచారంలో తిరుగుతున్నప్పుడు ఈ లక్ష్మమ్మ అనే పేరు వినిపించింది, ఎందుకు అసలు ఆమె ఏం చేసింది అసలు?
కంచెల లక్ష్మమ్మ అనే వ్యక్తి మా అమ్మగారు. తనకు మండల స్థాయిలో మంచి పేరుంది. తను సేవ చేయడం కానీ, తను వ్యాపారంలో తను చూపించిన ఏమంటారు దాన్ని, నిజాయితీ కానీ, మనుషుల పట్ల తను మాట్లాడే ప్రవర్తన, ఆప్యాయత కానీ, మా అమ్మ వయసు వాళ్ళందరూ కూడా మా అమ్మ పేరు చెప్తే ఎక్కువ గుర్తుపడతారు. నేను కూడా మా అమ్మ పేరు చెప్పుకొని
అంటే మీ అమ్మ పేరు మీద ఏమన్నా ఓట్లు పడవచ్చు అంటారా మీకు?
ఖచ్చితంగా మా అమ్మ పేరు మీద పడే ఓట్లు నాకు 50% ఉంటాయి.
ఓకే. అంటే మీరు చేసే కష్టం 50%?
నా కష్టం 25%. నా వెనక ఉన్న నా వార్డు సభ్యులు కానీ, నా టీం కానీ, వారి కృషి ఒక 25% వారి కృషి ఉంది.
ఓకే. అంటే ఇప్పుడు మీ టీం, మీ వెనకాల ఉన్న టీం వర్క్ ఏ విధంగా చేస్తుందన్న?
నా వెనకాల ఉన్న టీం బ్రహ్మాండంగా పనిచేస్తుంది. వారి కృషి నేను మాటల్లో చెప్పుకోలేను. నా గెలుపు వారి గెలుపుగా భావిస్తాను.
అంటే ఇప్పుడు బీజేపీ పార్టీ నుంచి చైర్మన్ అయ్యే అవకాశం ఉండొచ్చా మీకు ఉన్న సమాచారం?
చైర్మన్ అవకాశం ఎన్ని వస్తాయి, ఎన్ని మాకు మా బీజేపీ పార్టీకి మేము 18 వాటికి గాను మేము 16 సీట్లలో మేము మా అభ్యర్థులు నిల్చొని ఉన్నారు. 16లో ఖచ్చితంగా 16కు 16 కొడతామని మేము అనుకుంటున్నాం. అదే ఆశాభావంతో వెళ్ళిపోతాం. చైర్మన్ అనేది నా దృష్టిలో అయితే నేను చైర్మన్ అనే ఆలోచన నాకు లేదు ఇప్పటివరకు.
ఓకే.
చైర్మన్ అభ్యర్థిగా ముకుంద నాగేశ్వర్ గారిని రాష్ట్ర స్థాయి పార్టీలు మా బీజేపీ పార్టీ మా కొండా విశ్వేశ్వరరెడ్డి గారు ప్రకటించడం జరిగింది. దానికి మేము కట్టుబడి ఉంటాం ఎప్పుడైనా.
ఇంకొక విషయం అన్న, ప్రచారం స్టార్ట్ అయిన రోజు ఈ రోజు వరకు మీకేమైనా అనుభవాలు, అంటే ఓటర్లు ఇవి లేవు, నాకు ఇది కావాలి అని ఏమన్నా సమస్యలు మీ దృష్టికి వచ్చినాయా?
ఖచ్చితంగా నేను అలాంటి సమస్యలు నోటీస్ చేసి ఉన్నాను. నాకు అనుబంధంగా ఉన్న నా వార్డు అయినటువంటి శాంతినగర్ కాలనీ ఇప్పటికీ ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం కట్టిన మురికి కాలువలు కానీ, ఈ డ్రైనేజ్ వ్యవస్థ కానీ సరిగ్గా లేదు. అక్కడ వారికి ఏదన్నా చేసుకోవాలన్నా.